అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో అమ్మాయిలకి అబ్బాయిలకి పెళ్లి సంబంధాలు కుదరటం చాలా కష్టం అవుతుందండి. ఎందుకంటే మ్యాట్రిమోనియల్ చుట్టూ, పెళ్ళిళ్ళ పేరయ్యల చుట్టూ తిరుగుతున్నారు. చాలా డబ్బులు కూడా అవజేసుకుంటూ తిరిగినా కూడా మంచి సంబంధం అనేది రావటల్లా, కుదరటల్లా. ఎక్కడో ఒకటి అరా తప్ప మంచి సంబంధాలు, అబ్బాయికి అమ్మాయి, అబ్బాయి బాగుంటే అమ్మాయి బాగోట్ల, అమ్మాయి బాగుంటే అబ్బాయి బాగోట్ల, అట్లా చాలా కష్టం అయిపోతుంది సంబంధాలు చూడాలంటే. అవన్నీ కష్టమవుతుంది. ఈ బ్రోకర్ల మాటలు నమ్మి ఏ గొప్పలకు చెప్తుంటారు. వీళ్ళ ఆడపిల్లల తల్లిదండ్రులు ఆశపడతారు. ఆశపడి చేసిన తర్వాత వాళ్ళ పరిస్థితి వాళ్ళకి నచ్చక వాళ్ళ అబద్ధాలు చెప్పారని అన్నీ అర్థం చేసుకొని తర్వాత విడాకుల దాకా వెళ్ళిపోతున్నాయి. ఎన్నో కేసులు ఇట్లా జరుగుతున్నాయి, చూస్తున్నాం. కానీ ఈ మలి వయసులో పెళ్లి చేసుకుంటారు చూడండి, వాళ్ళకు మాత్రం కుప్పల కుప్పలుగా కుప్పలు కుప్పలుగా దొరుకుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి భార్యలు చనిపోయిన వాళ్ళు, భర్తలు చనిపోయిన వాళ్ళు, ఇలాగా చాలామంది కొన్ని వాటి వల్ల చేసుకుంటున్నారు, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, పెళ్ళిళ్ళు చేస్తున్నారు. కొన్ని సంస్థలు దగ్గరుండి పెళ్ళిళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి పెళ్లి చూపులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. నిన్న ఒక సోషల్ మీడియాలో చూశానండి, ఒక ఆవిడ ఆవిడ నలభై ఐదు టు యాభై సంవత్సరాలు ఉంటాయి, అతనికి ఒక ఎనభై సంవత్సరాలు ఉంటాయి. ఉంటే ఆయనకి ఈమెకి పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు ఈ నిర్వాహకులు. చేస్తే ఆయన అంటున్నాడు, నీ అభిప్రాయం, మన ఇద్దరం ఇష్టపడి పెళ్లి చేసుకున్నా నీ అభిప్రాయాలు నాకు నచ్చకపోతే నిర్దాక్షిణ్యంగా నేను వదిలేస్తాను అని అడుగుతున్నాడు. అన్నిటికీ ఓకే చెప్తుంది ఆవిడ. ఆయన ఏది చెప్పినా అలాగేనండి అంతే అని చెప్తుంది. ఎందుకు? ఆయన దగ్గర డబ్బు ఉంది కాబట్టి. పిల్లలు సెటిల్ అయిపోయినారంటే ఆయనకి ఏదో కొద్దిగా ఎత్తి పెట్టుకున్నాడు దానికోసం. ఆవిడ ఆల్రెడీ జాబ్ చేసుకుంటుందంట, ఒంటరిగా ఉంటుందంట. కానీ ఎనభై ఏళ్ళ అతన్ని చేసుకుంటుంది. ఆయన చెప్పే కండిషన్స్ అన్నిటికీ ఒప్పుకుంటుంది. అంటే కొంచెం ఎవరికైనా డౌట్ వస్తుంది కదా. నిన్న కామెంట్లలో కూడా నాకు ఆ నిర్వాహకులు ఒక మెసేజ్ పెట్టారు, నీ అభిప్రాయాలు నువ్వు చెప్పటం బాగోదమ్మా బయటికి, చాలామంది పెళ్ళిళ్ళు అవుతున్నాయి, పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, వాళ్ళందరూ సక్సెస్ అవుతున్నారు. ఎందుకంటే ఎక్కడో పిల్లలు ఉంటారు, వాళ్ళకి తోడు కావాలి, ఒకళ్ళకి జ్వరం వచ్చినా ఇంకొకళ్ళకి తలకాయ నొప్పి వచ్చినా ఒకళ్ళకొకళ్ళు తోడు ఉండాలి అని చెప్తున్నారు. ఉండాలి అన్నీ. ఈ రోజుల్లో ఆడవాళ్ళు చాలా తెలివి మీరిపోయి ఉన్నారు, అన్నీ రాపిచ్చుకోనే చేసుకుంటున్నారు అని చెప్పారు.
ఎవరు రాస్తారండి అన్నీ? ముందుగానే ఆస్తులు వాళ్ళకి రాసిస్తే వాళ్ళు ఉంటారా? ఆస్తులు తీసుకొని ఏదో ఒకటి సమస్యలు పెట్టుకొని వెళ్ళిపోరా? ముందుగానే ఎవరు రాసిస్తారు? ఎవరు రాసిరు. మీ ఇంటర్వ్యూలోనే చూడండి అందరూ ఏమని చెప్తున్నారు, పిల్లలకే అయ్యే ఆస్తి హక్కులన్నీ, బతికినంతకాలమే బతకాలి, ఎంజాయ్గా బతుకుతాం అంతవరకే, చచ్చిపోతే మాత్రం పిల్లలదే ఆ ఆస్తి, ఆవిడకేం రాదు అని స్పష్టంగా చెప్తున్నారు. ఏమో మధ్యలో కుదరలేదేమో, అందరూ ఉండి తల్లిదండ్రులు అందరూ కులం గోత్రాలతోటి పెళ్ళిళ్ళు చేసి ఏం నిలబడతల్లా ఈ ఉంటాయా? వాళ్ళందరూ హ్యాపీగా ఉంటున్నారంట. హ్యాపీగా ఉంటారు, మొదట్లో హ్యాపీగానే ఉంటారు. అది నా అభిప్రాయం అండి. నేనేదో భర్త చనిపోయిన వాళ్ళ గురించి నేను చెప్పాను, బాధలు అవమానాలు ఇలా ఉంటాయని చెప్తే మెసేజ్లు చాలా మెసేజ్లు వచ్చినాయి. వస్తే నాకు ఆ బాధలో నేను అలాగా మాట్లాడాల్సి వచ్చింది. అంతేగాని ఎవరి మీద నాకు కోపం లేదు, అది ఆ బాధలో మాట్లాడాను. ఎందుకంటే నేను నా కోసం చెప్పట్లా, అది ఇలా బాధలు అవమానాలు జరుగుతున్నాయని చెప్పాను. అది నాకు జరిగింది కాబట్టి చెప్పా, అంతేగాని నేను నా కోసం నేను చేసుకుంటానని నేను చెప్పట్లా. దానికి ఎన్నో మెసేజ్లు వచ్చినాయి, ఆ బాధలో నేను అనాల్సి వచ్చింది. కానీ అందరూ బాగుంటే బాగానే ఉంటుంది, బాగుండాలనే కోరుకుంటాం. కానీ ఎవ్వరు కూడా అలా ఉండరు. ప్రతి ఒక్కళ్ళు స్వార్థంతోనే ఆలోచిస్తారు, స్వార్థంగానే ఉంటారు. ఎవరైనా సరే ఒప్పుకుంటున్నారంటే, ఏ ఒక ఎనభై ఏళ్ళు అతన్ని ఒప్పుకుంటున్నారంటే ఆయన దగ్గర ఆస్తి ఉంది కాబట్టి ఒప్పుకుంటున్నారు. ప్రతిదీ స్వార్థమేనండి, స్వార్థం లేకుండా ఏమీ ఉండదు. అందరిది స్వార్థమే, అందరూ స్వార్థపరులే. ఈ నిర్వాహకులైనా సరే, పెళ్ళిళ్ళు పేరైలైనా సరే, బ్రోకర్లైనా ఎవరైనా సరే అందరిది స్వార్థమే. డబ్బు స్వార్థం, డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. అంతేగాని వాళ్ళకు సేవ చేయాలి, వాళ్ళ నిస్వార్థంగా ఉండాలనే వాళ్ళు ఎవరు ఉండరు ఈ రోజుల్లో అని నా అభిప్రాయం. అంతేనండి. మీ అందరికీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, లేకపోతే స్కిప్ చేయండి. అందరికీ నమస్కారం.